సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
కుళ్ళు కుతంత్రాలు, కులాల సంఘర్షణలు, కుయుక్తులతో కలుషితమైన ఈ లోకంలో ఇంకా నీతి నిజాయితీ బతికే ఉన్నాయా? ఒక అమ్మాయిని ప్రేమిస్తూనే మరో అమ్మాయిని కామించే ఈ సమాజంలో ఇంకా నిజమైన ప్రేమకు చోటుందా? ఒక అబ్బాయితో తిరుగుతూ మరో అబ్బాయితో చాట్ చేసే ఈ నవ దుర్మార్గపు యుగంలో ప్రేమకు స్థానముందా? ప్రేమ ఒక ముసుగు, ప్రేమ ఒక ద్రోహం, ప్రేమ ఒక మోసం, ప్రేమ ఒక వంచన అని రుజువవుతున్న నేటి సమాజంలో నిజమైన ప్రేమకు రుజువులు దొరుకుతాయా? పచ్చ నోట్ల ముందు, ఆస్తులు అంతస్తుల ముందు, కులాల అడ్డుగోడల ముందు ప్రేమకు ఓటమి తప్ప గెలుపు సాధ్యం కాదనే కదా మనకు తెలిసింది. ప్రేమంతా ఒక మైకం, ప్రేమంతా ఒక ట్రాష్ అనుకుంటున్న మనందరికీ ఇవాళ ఒక ప్రేమ జంట కన్నీళ్లను మిగిల్చింది. స్వార్థాల మధ్య, ద్రోహాల మధ్య, నయవంచనల మధ్య నలిగిపోతూ జీవిస్తున్న ఈ సమాజంలో ఇంకా నిజమైన ప్రేమ బతికే ఉందని రుజువు చేసింది. నువ్వు లేకపోతే నేను బతకలేను అని చెప్పే మాటకు విలువే లేని చోట రుజువు చేసి చూపించింది. నువ్వంటే నాకు ఇష్టం కాదు, ప్రాణమని, ఆ ప్రాణం లేని నేను శవమైపోతానని కళ్ళకు కట్టింది. నవ యవ్వనంలో పుట్టే ప్రేమ సంతోషాన్ని మాత్రమే కలిగించదు, అది ఫలించకపోతే తీరని విషాదంగా మారుతుందని ఈ సమాజానికి అర్థమయ్యేలా చెప్పింది. నిండు నీరేళ్ల జీవితాన్ని ఊహించుకొని బతుకుతున్న ఆ ప్రేమ గురించి పూర్తిగా తెలుసుకొని అమాయకపు కుటుంబ సభ్యులు వేసిన అడ్డుకట్ట ఎవ్వరూ ఊహించని విషాదాన్ని మిగిల్చింది. నేను చెప్పిన ఆ ఇద్దరు ప్రేమికులు ఎవరో తెలుసా? ఒకరి కోసం ఒకరు ప్రాణాలు అర్పించుకున్న హితవర్షిణి, వినయ్ బాబు. మంచిర్యాల జిల్లా దండేపల్లికి మండలం రాజపేటలో వెలుగు చూసిన ఈ ప్రేమికుల ప్రాణార్పణ ఇవాళ తెలుగు వాళ్ళ గుండెను కన్నీటి సుడిగుండంలోకి నెట్టేసి వెళ్ళింది. కానీ ప్రేమకు పోరాట గుణం ఉండాలి, కానీ మరణం చివరి చరణం కాకూడదనే విషయాన్ని మర్చిపోయింది ఈ జంట. వినయ్ బాబు, హితవర్షిని కొన్నాళ్ళుగా ప్రేమించుకుంటున్నారు. వీళ్ళది మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం రాజంపేట. ఇద్దరికి ఒకరంటే ఒకరు చాలా ఇష్టం. అయితే ఆ ఇష్టాన్ని కుటుంబ సభ్యుల దృష్టికి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఆ కుటుంబ సభ్యులు వీళ్ళ ప్రేమకు అంగీకారం చెప్పలేదని అర్థమవుతోంది. ఊహించని పరిణామం. కుటుంబ సభ్యులు నో చెప్పారా లేకపోతే కండిషన్స్ పెట్టారా అనేది పక్కన పెడితే దానిపైన స్పష్టత రావాల్సి ఉంది. కానీ ఊహించని విషాదం, ఊహించని ఉపద్రవంగా మారిపోయింది వీళ్ళ ప్రేమ చివరి అంకం. హితవర్షిణి హైదరాబాదులో ఒక రైలు కింద పడి 7వ తేదీన ప్రాణాలు కోల్పోయింది.
ఇకపోతే తన ప్రియురాలు హితవర్షిని మరణం వార్త తెలుసుకున్న వినయ్ బాబు భరించలేకపోయాడు. ఊళ్ళో ఒక వ్యవసాయ బావిలో దూకి ప్రాణాలు కోల్పోయాడు. నిజంగా ఇది అమర ప్రేమనా లేకపోతే ఏం ప్రేమ అని చెప్పాల్సిన అవసరం ఇక్కడుంది. నిజానికి నిజమైన ప్రేమ ఓటమిని ఊహించదు. నిజమైన ప్రేమ గెలుపు కోసం పోరాటం చేస్తుంది. కానీ ఆ ప్రేమలో ఏమాత్రం భయమున్నా ఒకరి కోసం ఒకరు ప్రాణత్యాగం చేసుకుంటారు. నిజానికి ప్రేమ ఇక్కడ వీళ్ళ ప్రేమలో ఎమోషన్ ఎక్కువగా కనిపిస్తుంది. వీళ్ళ ప్రేమలో కుటుంబ సభ్యుల్ని ఒప్పించలేని ధైర్యం లేకే ఇద్దరు ప్రాణాలు తీసుకున్నారని అర్థమవుతుంది. నిజానికి వీళ్ళ మధ్య ఉన్న ప్రేమ, ఎందుకంటే ఒకరి కోసం ఒకరు ప్రాణాలు కోల్పోవడం. ప్రియురాలు హైదరాబాదులో ట్రైన్ కింద పడి ప్రాణాలు తీసుకుంటే ఆ మరణాన్ని, ఆమె ఊహల్ని, ఆమె లేని జీవితాన్ని ఊహించలేకపోయినా వినయ్ బాబు ఊర్లో సొంతూరులో వ్యవసాయ బావిలో దూకి ప్రాణాలు కోల్పోయాడు. నిజానికి హితవర్షిని కానీ వినయ్ బాబు కానీ రెండు కుటుంబాలు, ఎవరైతే ఏ కుటుంబం అయితే వీళ్ళ ప్రేమకు ఆటంకంగా మారిందో, కుటుంబం అనే కంటే ఏ సమస్య అయితే వీళ్ళ ప్రేమకు ఆటంకంగా మారిందో ఆ సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తే బాగుండేదేమో. కానీ ఇద్దరు ఆ ప్రయత్న లోపాన్ని గమనించలేకపోయారు. ఆ ప్రయత్న లోపాన్ని ఎదుర్కొన్నారు. ఆ ప్రయత్న లోపంతోనే ఇవాళ ప్రాణాలు కోల్పోయారు. కుటుంబ సభ్యులు కాఠిన్యంలో ఉంటారు. కుటుంబ సభ్యులు ఒప్పుకోరు. ఒక రకంగా చెప్పాలంటే కుటుంబం, ఏ కుటుంబము ప్రేమ పెళ్లిని అంత ఈజీగా అంగీకరించకపోవచ్చు. కుటుంబ సభ్యులు ఎవ్వరూ ప్రేమ పెళ్లిని సమర్థించకపోవచ్చు. ఎందుకంటే తమ కూతురు తాము చూపించిన వాడినే, యోగ్యుడైన వాడినే పెళ్లి చేసుకోవాలని అమ్మాయి తల్లిదండ్రులు ఆలోచిస్తారు. మంచి కుటుంబం నుంచి అమ్మాయి కావాలి, మాకు తెలిసిన అమ్మాయే మా ఇంటికి కోడలు కావాలని చెప్పేసి అబ్బాయి తల్లిదండ్రులు ఆలోచిస్తారు. ఈ పరిస్థితుల్లో ఏ కుటుంబము మొదట ప్రేమకు అంగీకారం తెలపదు. అంగీకారం తెలపనంత మాత్రాన వాళ్ళు ప్రేమను వ్యతిరేకిస్తున్నట్టు కాదు అనే విషయాన్ని గమనించాలి. చాలామంది ప్రేమ పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. ఒకవేళ కుటుంబ సభ్యులు నో చెబితే ఇంట్లోంచి బయటకు వచ్చి పెళ్లిళ్ళు చేసుకున్న జంటలు చాలా ఉన్నాయి. జీవితంలో మేమిద్దరం ఒకరి కోసం ఒకరం బతికితే చాలా సంతోషంగా బతుకుతాం, ఒకరి కోసం ఒకరం ఎంత త్యాగానికైనా సిద్ధపడతాం, ఒకరి కోసం ఒకరం ఆకలినైనా తట్టుకుంటాం, ఒకరి కోసం ఇంకొకరం ఎంతైనా కష్టపడతామని కష్టపడి నిరూపించిన ప్రేమ జంటలు చాలా ఉన్నాయి. కులాలు మతాలు ప్రేమకు అడ్డు కాదు. కేవలం ప్రేమకు మన మధ్య, మనుషుల మధ్య మాత్రమే ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ కులాన్ని మతాన్ని అన్నింటినీ దాటుకొని విజయం సాధిస్తుందని నిరూపించిన జంటలు అనేకమున్నాయి. కానీ ఇక్కడ వినయ్ బాబు భయపడ్డారా లేకపోతే హితవర్షిని భయపడిందా అనేది అర్థం కాని పరిస్థితి. మరణించే ముందు వినయ్ బాబు ఒక లేఖ రాశారు తన కుటుంబ సభ్యులకి. ఆ లేఖలో చాలా స్పష్టంగా చెప్పాడు, హితవర్షిని అనేక పూజలు చేసింది. మేమిద్దరం చాలా సంతోషంగా జీవించాలని, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని, 100 ఏళ్ల పాటు చాలా హ్యాపీగా ఉండాలనే ఆలోచనతో అంత ప్రేమ చూపించింది నా పైన హితవర్షిని. నువ్వు లేకపోతే నేను లేను అని చెప్పేది, నేనే ఈ లోకంలో సమస్తం అని చెప్పేది. అందుకే హితవర్షిని లేని ఈ లోకంలో నేను ఉండలేను, హితవర్షినే నా ప్రాణం, నా పంచ ప్రాణాలు అంటూ ఆ లేఖలో వినయ్ బాబు రాశాడు. ఆ లేఖ చదివిన తర్వాత ప్రతి ఒక్కరికి కన్నీరే వస్తుంది, ప్రతి ఒక్కరికి కన్నీరు వస్తుంది. ఆ లేఖను మేము ఇక్కడ చూపించలేం. ఆ లేఖ చదివితే నిజంగా గుండెలోంచి దుఃఖం పొంగుకొస్తుంది. కానీ పిచ్చి ప్రయత్నం చేశారు ఇద్దరు. నిజంగా ఒక పిచ్చి నిర్ణయం తీసుకున్నారనే చెప్పాలి. నిజాయితీ కలిగిన ప్రేమ వీళ్ళది. నిజంగా వీళ్ళ ప్రేమలో నిజాయితీ కనిపిస్తుంది. వీళ్ళ ప్రేమలో ఒకరి కోసం ఒకరు త్యాగం చేసే గుణం కనిపించింది. వీళ్ళ ప్రేమలో ఒకరి కోసం ఒకరు ప్రాణాలే వదులుకున్నారు. ఇంతకంటే వీళ్ళ ప్రేమలో నిజాయితీని నిరూపించాల్సిన అవసరం లేదు. కానీ ఆ నిజాయితీ కలిగిన ప్రేమలో పోరాటం చేసే విజయం కూడా దక్కేదేమో. తల్లిదండ్రులకు భయపడ్డారో, పరిస్థితులకు భయపడ్డారో, సమాజానికి భయపడ్డారో, ఇంకే విషయంలో భయపడ్డారో తెలియదు. కానీ పిరికితనంతో ఒకరికి ఒకరు ఎవరికి వారి ప్రాణాలు తీసుకొని అనవసరంగా వాళ్ళ కుటుంబాలకి తీరని దుఃఖాన్ని మిగిల్చారు. కుటుంబ సభ్యులు అడ్డుకోవచ్చు అప్పుడు, కానీ ఇవాళ మీకోసమే, వీళ్ళ కోసమే ఆ కుటుంబాలు రోధిస్తున్నాయి. వినయ్ బాబు శవాన్ని బావిలోంచి బయటకు తీస్తుంటే ఆమె తల్లి రోధిస్తున్న తీరు చూస్తే నిజంగా గుండె పగిలిపోతుంది. ఇంకా ఈ హితవర్షిని ఆ మృతదేహాన్ని చూసి ఆమె తల్లిదండ్రులు ఎంతలా రోధిస్తున్నారో, ఎంత కన్నీళ్ళు పెట్టుకుంటున్నారో అసలు అంచనా వేయలేని పరిస్థితి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ప్రేమ, మీ ప్రేమ నిజమైతే, మీరు ప్రేమించింది నిజమైతే, మీ ప్రేమలో స్వార్థం లేకపోతే, మీ ప్రేమలో నిజాయితీ ఉంటే, మీ ప్రేమ బలమైనదైతే ఆ ప్రేమకు ఖచ్చితంగా ఆ ప్రేమకు జీవితాన్ని గెలిపించే శక్తి కూడా ఉంటుంది. ఆ ప్రేమకు మిమ్మల్ని ముందుకు నడిపించే శక్తి కూడా ఉంటుంది. ఆ ప్రేమకు మీ తల్లిదండ్రినైనా మీ కుటుంబాలనైనా ఎటువంటి అడ్డంకులనైనా జయించే శక్తి కూడా ఉంటుంది. ఇది నమ్మండి. ప్రేమలో మీరు ముందు నిజాయితీగా ఉంటే, ప్రేమలో ముందు మీరు కమిటెడ్ అయి ఉంటే ఖచ్చితంగా ఎటువంటి ఆత్మహత్యల వంటి ఆలోచనలు చేయాల్సిన అవసరం లేదు. నేను వినయ్ బాబు హితవర్షిని ప్రేమని నిజంగా నిజమైన ప్రేమని పొగడగలను, కానీ వాళ్ళ ధైర్యాన్ని మాత్రం నిజంగా ఇక్కడ చెప్పలేకపోతున్నాను. నిజాన్ని ఒక మాటలో చెప్పాలంటే పిరికితనంతో ప్రాణాలు తీసుకున్నారు పాపం. వాళ్ళలో పుట్టిన ఆ అమాయకమైన పిరికితనం వాళ్ళని బలి తీసుకుందనే చెప్పాలి. అందమైన ఈ జంట ఇప్పుడు ఈ లోకంలో లేదు. ఈ అందమైన ఈ జంట నిజంగా బతికి ఉండి ఉంటే, నిజంగా ఒకరి కోసం ఒకరు నిలబడి ఉండి ఉంటే, నిజంగా ఒకరి కోసం ఒకరు పోరాటం చేయాలని నిర్ణయించుకొని ఉండి ఉంటే ఇవాళ ఈ లోకం ఎంతో అందమైన లోకంగా కనిపించేది వీళ్ళకు. కానీ ఆ లోకంలోకి అడుగులు పెట్టలేక ఆ అందమైన లోకాన్ని వదిలేసి విషాదకరమైన నిర్ణయం తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకు తీరని దుఃఖాన్ని మిగిల్చి వెళ్ళారు. మీరేమనుకుంటున్నారు? ప్రేమిస్తే జయించలేకపోతే మరణించాలా, పోరాటం చేసి గెలవాలా? ఈ వీడియో కింద కామెంట్ చేయండి.